We deeply welcome you. We welcome you. We welcome you. We welcome you.
Salute! Order! Salute! Order! Salute! Order!
వారు మాత్రమే ప్రోత్సహిస్తుంటారు.
సిబ్బందికి మొట్టమొదటిగా ధన్యవాదాలు. సౌకర్యాలు సమకూర్చుతున్నటువంటి ఎన్జిఓ ప్రతినిధులందరికీ కూడా ఈ కార్యక్రమం తరపున మొదటగా అల్లాడి నటరాజు గారు ఆల్రెడీ మాట్లాడారు.
ఇక్కడ అందుబాటులో కూడా పెట్టండి. అది కూడా చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ ఒక స్టాఫ్ మెంబర్స్ని మీరు ఏమైనా ఇష్యూ ఉన్నా మరి అందుబాటులో ఒకరు ఉండాలి కదా, అందరూ ఏలూరు దాకా రాలేరు. స్టాఫ్ మెంబర్ని మాకు ఇక్కడ
Life of a specially abled person అంటే విభిన్న ప్ర- ప్రతిభావంతుల యొక్క జీవితం ఆ, చాలా కష్టాలతో కూడి ఉంటుంది. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మీకు సాధ్యమైనంత వరకు చదువు, ఆటపాటల్లో అన్నిట్లో కూడా ఏదైతే అవసరాలు ఉంటాయో అన్నీ తీర్చడానికి ఆ, ప్రభుత్వం చూసే చేసే కృషి ఎనలేనిది. ఇందాక రామ్ కుమార్ వెంకటరమణ చెప్పారు, ఆ, ఒక స్పెషల్లీ ఏబుల్డ్ పర్సన్ ఒక కుటుంబంలో జన్మిస్తే తల్లిదండ్రులకి చాలా ఎంతో ఇబ్బంది పడతారు. అదేవిధంగా ఆ విధంగా భావించుకుంటే ప్రభుత్వం ఏదైతే చేయాలో అన్నీ కూడా చేయడానికి ప్రయత్నిస్తూ ఉంది. కానీ ఇంకా అధికారుల సైడ్ నుంచి మనం చాలా గ్యాప్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మనం ఫిల్ చేయడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు ఈరోజు క్రీడా సంబరాలు చేసుకుంటూ అంటే ఇక్కడ జమ అవ్వడం అనేది చాలా పెద్ద కష్టమైన పని అందరికీ వచ్చి. సో ఈ సందర్భాన్ని కేవలం క్రీడలకే పరిమితం చేయకుండా పిల్లలకి ఏం అవకాశాలు ఉన్నాయి, స్టూడెంట్స్ చదువులో ఏం అవకాశాలు ఉన్నాయి, ఉద్యోగాల్లో ఏమైనా అవకాశాలు ఉన్నాయా, అలాగే చిన్నగా అవేర్నెస్గా రెండు మూడు స్టాల్స్ కూడా పెట్టుకుని మనం చెప్పించగలిగే ఉండేటట్టయితే ఇంకా చాలా బాగుండేది. నెక్స్ట్ టైం నుంచి ఎనీ మీటింగ్స్ వీరి కోసం ప్రత్యేకంగా జరిపే మీటింగ్ ప్రతిదానికి కూడా మనం కేవలం ఆ ఒక్క సబ్జెక్ట్కి పరిమితం చేయకుండా మూడు నాలుగు అంశాలని కూడా కవర్ చేయాలి. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో నేను డిఫరెంట్లీ ఏబుల్డ్ డిపార్ట్మెంట్కి కమిషనర్గా ఉన్నాను. నేను అంటే చాలా తక్కువ టైం ఉన్నాను, రెండు నెలలు మూడు నెలలు మాత్రమే ఉన్నాను. ఆ టైంలో ఆ టైంలోనే అప్పటికే చాలా రోజుల నుంచి ఈ మోటార్ సైకిల్స్, ట్రై సైకిల్స్ మోటార్వి ఇచ్చేది పెండింగ్ ఉంది, చాలా పెండింగ్, చాలా రోజులు పెండింగ్ ఉంటా ఉండిపోవడం అనుకోకుండా నన్ను వేయడంతో నేను నన్ను వేసిన వన్ మంత్కి సైకిల్స్ ఆర్డర్ అంతా కంప్లీట్ చేశాను. నాకు ఇప్పటికీ గుర్తుంది ఆ రోజు. అప్పటికి నాకు అప్పటికే రెండు మూడు నెలలుగా నాకు కొంచెం ఒక ఇబ్బంది, హెల్త్ ఇబ్బందిలో ఉన్నాను నేను, ఒక ట్రీట్మెంట్లో ఉన్నాను. ఆ ట్రీట్మెంట్లో ఉండి కూడా నేను ఆ రోజు సీఎం గారు వస్తారని చెప్పి ఆ ప్రోగ్రామ్ అంతా కూడా మనం మున్సిపల్ స్టేడియంలో అరేంజ్ చేసాం విజయవాడలో. అప్పుడు నేను స్వయంగా కూడా అటెండ్ అయ్యాను అంతాను. అందరికీ కూడా సైకిల్స్ ఇవ్వడం జరిగింది. ట్రై సైకిల్, స్కూటర్స్, ఏమంటారు వాటిని, స్కూటర్స్.